వజ్రాల హారం హలాపురిలో గుప్తధనుడనే వ్యాపారి ఇంట్లో సోములనే పద్నాలుగేళ్ల కుర్రవాడు పనిచేస్తుండేవాడు సోముల తండ్రి గుప్తధనుడి ఇంట పనివాడుగా ఉంటూ హఠాత్తుగా మరణించడంతో అప్పటికే తల్లిని పోగొట్టుకున్న సోములు చిన్నతనంలోనే యజమాని ఇంట పనిలో చేరాడు వాడు గుప్తధనుడి ఇంటి వెనుకనున్న తోటలోని పాకలో ఉంటూ ఉండేవాడు గుప్తధనుడు నెల తిరిగేసరికి సోములకు జీతం రూపేన ఎంతో కొంత ఇస్తుండేవాడు తిండి బట్ట గుప్తధనుడి ఇంట్లోనే దొరుకుతుండడంతో సోములకి వేరే అవసరాలేమీ లేక ఆ డబ్బులన్నీ ఒక చిన్న డబ్బాలో వేసి దాచుకునేవాడు గుప్తధనుడి ఇంట్లో ఎవరికి ఏ అవసరం వచ్చినా సోముల మీదే ఆధారపడేవాళ్ళు రోజులు ఇలా గడుస్తుండగా ఒక నాటి ఉదయం నూతిలో నుంచి నీళ్లు తోడి తొట్టెలు నింపుతున్న సోములతో గుప్తనుడు ఒరేయ్ సోములు బారుడు పొద్దెక్కిపోతున్నా ఇంకా పాలు పిండలేదేంట్రా పిల్లలు పాల గోల గోలపడుతున్నారు అన్నాడు గట్టిగా గదమాయిస్తున్నట్టు ఆ మాటలకు సోములు రోషం తెచ్చుకొని అయ్యా మా అమ్మా నాన్నలు నాకు పెట్టిన పేరు సోమశేఖర ప్రసాద్ అలా పిలవకుండా మీరిలా ఒరే సోములు అని పిలవడం ఏమీ బాగాలేదండి అన్నాడు గుప్తనుడు నిర్ఘాంతపోయాడు ఇంట్లో వాళ్ళందరికీ వాన్ని సోములు అని పిలవడమే అలవాటు అయినా లోగడ ఎన్నడూ ఇలా దురుసుగా వాడు మాట్లాడలేదు ఈరోజు వీడికి ఏమైందబ్బా అనుకుంటూ గుప్తధనుడు అలాగేనండి ప్రసాద్ గారు కాస్త గేదె పాలు తీస్తారా అన్నాడు వేలాకవలంగా దాంతో తృప్తిపడిన సోములు చెంబు పట్టుకొని పాలు తీయడానికి గొడ్ల చావడిలోకి వెళ్ళాడు ఉత్సాహంగా కొద్దిసేపు తర్వాత సోములు పాలు పిండి తెచ్చిన చెంబు అందుకుంటూ గుప్తధనుడి తల్లి ఒరే సోములు నేను అనగా ఇంట్లో కూరగాయలు నిండుకున్నాయి అలా సంతకు వెళ్ళి కూరగాయలు పట్టుకురా అన్నది సోములకు చుర్రున కోపం ముంచుకొచ్చింది వాడు విసురుగా డబ్బు కూరల సంచి ఇటు పడేయండి అన్నాడు గుప్తనుడి తల్లి ఎక్కడలేని ఆశ్చర్యంతో వాడి కేసి చూస్తూ ఏదో అనబోయి ఊరుకున్నది కాస్త దూరంలో ఉండి సోముల ప్రవర్తనను గమనించిన గుప్తధనుడు వాడిలో వచ్చిన మార్పును ఏదో బలమైన కారణం ఉంటుందని భావించి అదేమిటో తెలుసుకోవడానికి ప్రయత్నించసాగాడు ఇంట్లో అందరూ నిద్రపోతుండగా ఆనాటి రాత్రి గుప్తధనుడు సోములుంటున్న పాక దగ్గరకు వెళ్ళి లోపల వాడేమి చేస్తున్నాడో గమనించేందుకు కిటికీలోయించి చూశాడు ఆ సమయంలో వాడు గడ్డి దీపం వెలుగులో ఒక వజ్రాల హారాన్ని తిప్పి తిప్పి చూస్తూ మురిసిపోతున్నాడు ఆ హారం వాడికి అడవికి కట్టల కోసం పోయినప్పుడు చెట్టు మీద కాకి గూడుకు దిగువనున్న కొమ్మలకు వేలాడుతూ కనిపించింది ఆ హారాన్ని కాకి గ్రామంలో ఎవరో మెడ నుంచి జారిపడగా ఏదో తినే వస్తువు అని గూటికి తెచ్చి కాదని తెలుసుకొని కొమ్మలో వదిలేసి ఉంటుంది సోముడిలో వచ్చిన మార్పుకు ఆ వజ్రాలహారం కారణమని గుప్తధనుడికి తెలిసిపోయింది ఈ విధంగా కొద్ది రోజులు గడిచాయి ఆ ఏడు గుప్తధనుడి తోటలో అరటి గలలు విరివిగా కాసినాయి గుప్తధనుడు సోములతో కాస్త వెటకారంగానే సోమశేఖర ప్రసాద్ గారు అరటి గలలు దింపించి సుగంధపురి సంతలో అమ్ముకొద్దామా అన్నాడు అందుకు సోములు సంతోషంగా తలూపాడు ఆ సాయంత్రం వాళ్ళిద్దరూ అరటి సంతకు వెళ్ళారు గుప్తధనుడు వాటిని అక్కడ దుకాణిదారులకు కమ్మి ఇక తిరుగు ప్రయాణానికి సిద్ధమవుతుండగా సోములు ఆయనతో నేను సంతలో కొద్దిసేపు తిరిగి దుకాణాల్లో ఎలాంటి వస్తువులు అమ్ము చూపుతున్నారో చూసి రావాలనుకుంటున్నాను అన్నాడు సరే అలాగే వెళ్ళిరా అన్నాడు గుప్తధనుడు అరగంట తర్వాత వాడు తల వంచుకొని నేల చూపులు చూస్తూ గుప్తధనుడి దగ్గరకు వచ్చి అయ్యగారు తమరి ఇష్టం బయలుదేరదామంటారా అన్నాడు గొంతుతో అలాగే సోమశేఖర్ ప్రసాద్ గారు అన్నాడు గుప్తధనుడు ఆ వెంటనే సోములు దీనికి దీనంగా ముఖం పెట్టి నేను తమ ఇంటి పనివాణ్ణి అయ్యగారు తమ తమ కళ్ళెదుట పుట్టి పెరిగిన వాణ్ణి తమరు నన్ను ఒరే సోములు అని పిలిస్తే సంతోషంగా ఉంటుంది అన్నాడు ఒక్క అరగంట కాలంలో వాడిలో ఇంత మార్పు ఎందుకు వచ్చిందో గుప్తనుడికి అర్థం కాక వాడికేసి ఆశ్చర్యంగా చూశాడు దానిని గ్రహించిన సోములు అయ్యగారు తమరు క్షమిస్తానంటే ఒక సంగతి చెబుతాను అన్నాడు ఏమిటి అన్నట్టు చూశాడు గుప్తధనుడు వారం రోజుల క్రితం నాకు ఒక వజ్రాల హారం దొరికింది దాంతో హారాన్ని అమ్మగా వచ్చిన డబ్బుతో ఇల్లు పొలాలు కొని మహా వైభోగంగా బతకగలనని కలలుగంటూ మిడిసిపాటుతో ప్రవర్తించాను తీరా ఇప్పుడు దాన్ని అమ్ముదామని నగల దుకాణం వాడి దగ్గరకు తీసుకువెళ్తే అది నకిలీదని తేల్చేశాడు కాదు అసలు హారమే అని వాదించబోతే పని వాళ్ళ చేత నాలుగు తన్నించి మరీ బయటకు గెంటించాడు అంటూ వెలవెలబోతున్న హారాన్ని చూపాడు దాన్ని ఒక్కసారి పరిశీలనలుగా చూసిన గుప్తధనుడు సోములు నువ్వు పసివాడివి మునుముందు ఎంతో జీవితం ఉంది కష్టపడి పనిచేసి అదృష్టం కలిసి వస్తే ఒక వజ్రాల హారం కాదు ఎన్నైనా సంపాదించవచ్చు అంతేగాని ఎక్కడో దొరికిన హారాన్ని సొంతం చేసుకోవాలనుకుని విడిసిపడడం ప్రమాదకరం ఒకవేళ ఇది నిజమైన హారమే అయి ఉన్నా దీన్ని పోగొట్టుకున్న వాళ్ళు ఎంత బాధపడి ఉంటారో ఆలోచించావా దొరికిన వెంటనే దాన్ని నువ్వు న్యాయాధికారికి అప్పగించి ఉండాలి అవునా అన్నాడు అవును అన్నట్టు తల ఊపాడు సోములు కష్టపడి సంపాదించినదే నిజమైన ధనం పైగా ధనం ఉన్నా లేకపోయినా మనిషి మంచిగా అనుకువగా నడుచుకోవాలి అదే మనిషికి అలంకారం అన్నాడు గుప్తధనుడు సర్వే జన సుఖినో భవంతు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి కామెంట్ చేయండి పక్కనున్న గంట సింబల్ నొక్కితే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది